TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ యొక్క Kumbha Rashi వారికి చక్కగా ఉంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పటికీ కూడా టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి. ఏలినాటి శనిలో తీర్థయాత్రలు టెన్షన్లో కూడా మీరు చేస్తారు. ఈ వారం నర్మదా నది పుష్కర స్నానాలకు వెళ్తారు మీరంతా కూడా. టికెట్లు కూడా మీరు అప్రయత్నంగా దొరుకుతాయన్నమాట. అది ఈ Kumbha Rashi వాళ్ళు పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాల్సిందే. ఆ తర్వాత మీరు చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా వెళ్తుంది. పనులు ఏదో ఒక విధంగా వస్తాయి. వర్కర్స్ ఏదో ఒక విధంగా మీకు పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళంతా కూడా మీ యొక్క మనస్తత్వాన్ని, మీ యొక్క మంచితనాన్ని చూసి వాళ్ళు చక్కగా ధన సహాయం మీకు చేస్తారు. పనిలో ఒత్తిడి దాన్ని తట్టుకుంటారు. వర్కర్స్ ఉండరు, దాన్ని తట్టుకుంటారు. డబ్బులు ఉండవు, ఎక్కడో అప్పు చేసి వర్కలు చేస్తారు. అద్భుతంగా మీ యొక్క వర్క్ నైపుణ్యాన్ని చూసి మీ అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి, జీతాలు పెంచుతాయి. Kumbha Rashi వారిని వాళ్ళ యొక్క భార్యలు అధికంగా అబ్బా ఎంత కష్టపడి కుటుంబాన్ని పోషిస్తున్నాడు, ఎంత చక్కగా శివారాధన చేస్తూ మమ్మల్ని శివాభిషేకం చేస్తూ ఉదయం 11:30 అయినా సరే 12 అయినా సరే చక్కగా అభిషేకాలు చేస్తూ దైవశక్తితో మా కుటుంబాలని చక్కగా కాపాడుతున్నాడు అని భర్త మీద అవ్యాజమైనటువంటి ప్రేమానురాగాల్ని భార్య చూపిస్తుంది. ఆ విధంగా ఈ యొక్క Kumbha Rashi వారు చక్కగా ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా దైవ బలంతో ముందంజుకు వెళ్ళిపోతారు. చేపల రొయ్యల చెరువులు వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. రైతుల పని బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి పంటలు వేయండి. టమాటాలు, ఈ యొక్క ఎండాకాలంలో వేసేటటువంటి మిర్చి, ఈ యొక్క వేరుశనగ, స్వీట్ పొటాటోస్ ఈ వ్యాపారాలన్నీ వేసే అధిక లాభాలు తీస్తారు. ఇల్లులు మరి స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు అమ్మడం ద్వారా వాళ్ళకి అధికమైనటువంటి ఆదాయం రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ కొత్త స్థలాలు మీరు ఈ వారంలో కొనడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కొంతమందికి కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి మే 2 నుంచి జూలై 7 వరకు మీకు చక్కగా ఈ యొక్క మూఢాలు జరుగుతున్నాయి కాబట్టి మీకు వివాహాలు కావు. కాబట్టి Kumbha Rashi వాళ్ళంతా కూడా మనవాళ్ళతో, కూతుర్లతో, పిల్లలతో బ్రహ్మాండంగా కుటుంబపరంగా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా మీరంతా కూడా ఆనందంగా కార్యక్రమాలు చేసుకుంటారు, పార్టీలు చేసుకుంటారు చక్కగా. ఏ విధమైనటువంటి టెన్షన్స్ని అనేటటువంటి మీకు మనసుకి బాధించవన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. చక్కగా ఈ శనీశ్వరుడికి చక్కగా మీరు తైలాభిషేకాన్ని చేయండి. ఆ యొక్క శనీశ్వరుడి కోసం శనివారం నాడు ఉదయం మీకు ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.